యా, గుడ్ ఈవినింగ్ అందరికీ శుభ సాయంత్రం. సో ప్రజెంట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు కందులు కొనుగోలు అనేది ఎంతవరకు ఉన్నాయి, ఏమి ఎలా అనేది మొత్తం వీడియోలో మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కందులు కొనుగోలు, తర్వాత వచ్చేసి వేరుశెనగ, తర్వాత వచ్చేసి మనకి శనగలు, ఉల్లిగడ్డలు, అలాగే వాము ఏం రేట్లు ఉంది, ఏం ఎలా అనేది మొత్తం వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనం ఎక్కువగా టైం తీసుకోము, కాకపోతే కొంచెం వీడియో అనేది లేట్గా రావచ్చేమో కానీ లేటెస్ట్గా ఉంటుంది, మీరైతే మిస్ అవ్వద్దండి. ఇంకా ముందుగా కందుల విషయం మాట్లాడుకుంటే కందులు ఈరోజు కనిష్టంగా 1009 రూపాయలు ఉంటే గరిష్టంగా 7,419 రూపాయలుగా ఉన్నాయి. ఇంకా వేరుశనగల ప్రైస్ విషయం మాట్లాడుకున్నట్టయితే కనిష్టంగా 4,569 అంటే గరిష్టంగా 6,951 రూపాయలుగా ఉన్నాయండి. వేరుశనగ అంటే గ్రౌండ్ నట్స్ చెనిక్కాయలు ఈరోజు వచ్చేసి కనిష్టంగా 4,569 ఉంటే గరిష్టంగా 6,951 రూపాయగా గరిష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే ఉల్లిగడ్డల ప్రైస్ విషయం మాట్లాడుకుంటే కనిష్టంగా 817 రూపాయలు అంటే గరిష్టంగా 2,539 రూపాయలుగా గరిష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే మనకి ఇక్కడ వాము విషయం మాట్లాడుకున్నట్లయితే కనిష్టంగా మనకి 1,762 రూపాయలు ఉంటే గరిష్టంగా 25,599 రూపాయలు, 25,600 రూపాయలు అని చెప్పొచ్చు. సో ఈరోజు ఓవరాల్గా మనకి శనగలు మాట్లాడుకున్నట్టయితే శనగలు ఇక్కడ తీసుకున్నట్టయితే 6,211 రూపాయలు శనగల రేట్లు అయితే పెరిగాయని చెప్పొచ్చు. కొంచెం పర్లేదు, అంటే కందులు రిమైనింగ్ తప్పించి ఈరోజు శనగలు అయితే పెరిగినాయని చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా ఈరోజు మొత్తం వీడియోలో వచ్చేసి మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్ అయితే కనిపిస్తే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి.